Hi friends, welcome back to our channel today red gram price. Friends, ఈ వీడియోలో మనం కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ఈ రోజు కందుల ధరలు ఎంత పడుతున్నాయి, స్టాక్ ఎంత వచ్చింది, దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు డేటు మూడో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. కందులు వచ్చేసి మూడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది క్వింటాలు రావడం జరిగింది. Three thousand three hundred eighty nine quintals. కనిష్ట ధర మూడు వేల రూపాయలకైతే కొనుగోలు చేశారు, త్రీ థౌజండ్ రూపీస్. అలాగే మధ్యస్థ ధర ఏడు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు, seven thousand nine hundred forty rupees ఒక కింటా కందులు. అలాగే గరిష్ట ధర టాప్ అండ్ టాప్ ధర చూసుకుంటే ఎనిమిది వేల నూట పంతొమ్మిది రూపాయలుగా కొనుగోలు చేస్తున్నారు. Eight thousand one hundred nineteen రూపీస్కి అయితే కర్నూలు వ్యవసాయ మార్కెట్లో కందుల ధరలు అయితే కొనుగోలు జరుగుతున్నాయి. ఇంకా కందులు వడకలు వచ్చేసి ఈరోజు మూడు వందల తొంభై ఏడు క్వింటాలు రావడం జరిగింది. గరిష్ట ధర వచ్చేసి నాలుగు వేల ఎనిమిది వందల పంతొమ్మిది రూపాయలకైతే కొనుగోలు చేశారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you.